శివరాత్రి మాత్రం పెట్టారే.
మీరు శివరాత్రికి మామూలుగా వస్తుంటారు వీటికి, వాళ్ళు అవసరమా ఈడ?
అవునా? అవునా, ఖచ్చితంగా.
మళ్ళీ వాళ్ళని ఎక్కడ పెడదాం?
అందుకే టోటల్ అంగళ్ళన్నీ ఇక్కడ ఇచ్చేస్తే బాగుంటుంది అంటున్నా.
ఎక్కడ
కొత్తగా ఇది కంకర ఉన్నాయి.
మొత్తం అన్నానికి అంతా పార్కింగ్ వాస్తవమే.
కాదు కాదు, అక్కడ కాదు,
పార్కింగ్ అన్న అంతా ఆడే ఉండదు.
పార్కింగ్ బ్యాక్ సైడ్ కదా. ఈడ ఇప్పుడు మనం ఒక
టూ వీలర్ వాళ్ళు.
రోడ్ వేసారు.
తీసేద్దాంలేండి, మళ్ళీ పెట్టుకుందులే, నేను చేపించిస్తాను, చేపిస్తాను. నువ్వు చే- తీపిచ్చి నువ్వే తీసేసేయి, నేను చేయించిస్తాను.
సరే సరే.
అది ఈరోజు ఈరోజు కాదు, రేపు పొద్దునైనా క్లియర్ చేసుకో. మళ్ళీ నాది బాధ్యత. కమిషనర్ గారు
ఇది రాపిచ్చి
ఆ ల్యాండ్స్కేపింగ్ వాళ్ళకి చెప్పి చేయించేసింటే ఆ కొద్దిగా ఆ ల్యాండ్స్కేపింగ్ వాళ్ళకి చెప్పి చేయించేసి అది డిలే చేయొద్దండి.
ఏరియా ఈ ఏరియా
వెనక్కి తీసుకోండి. ఇంకా సీటింగ్ ఏరియా ఇదంతా కవర్ చేద్దాం, చెట్ల కింద కూడా వేద్దాము. నేను చెప్పే కాన్సెప్ట్ ఏమంటే చేయించేసి నేను చెప్పి చెప్తాను, నేను పోయి ఫోన్లో పోయి చెప్తాను, ఇప్పుడే చేయించొద్దు, నేను ఆయనకి చెప్పిన తర్వాత చెప్తాను, నువ్వు చేయించు. నెక్స్ట్ మట్టి కూడా వెనక వైపు నుంచి ఎవరు తోలుతారు మట్టి?
పెట్టేస్తాను ట్రాక్టర్లు
మట్టి తోలాల, వెనక వైపు ఇట్లా స్లోప్ పెట్టుకోవాలి ఆ వెనక నుంచి కొద్దిగా. ఇది కూడా ఇదంతా లెవెలింగ్ చేసుకోవాలి, డోజింగ్ చేయాలి ఒకసారి.
గ్రామ్
చేపిస్తాను. ఆ వర్క్ అయిపోయింది.
ఇవన్నీ తీసేయాలి, ఇవి ఇవన్నీ తీసేయాలి. ఇంకేమున్నాయి సార్ మీరు చెప్పండి. మీకు
బేసిక్గా ఎందుకంటే మూడు రోజుల ఈవెంట్కి ఒకే స్టేజ్ సర్వ్ అవుతుంది పర్పస్. ఇక్కడ ఎల్ఈడి వస్తుంది, ఇక్కడ ఎల్ఈడి, ఇక్కడ ఎల్ఈడి, ఇక్కడ ఎల్ఈడి, ఇక్కడ ఎల్ఈడి. మూడు రోజులు ఈవెంట్ బేసిస్ మీదుగా వెనకాల కంటెంట్ థీమ్ మార్చుకుంటాం.
అంటే ఈస్ట్ ఇది
యా, ఇది
ఇది this straight line front.
ఇలా ఇది స్ట్రైట్ లైన్.
అర్థమైంది అండి.
సో ఇక్కడ ఎల్ఈడి వస్తుంది, అకార్డింగ్లీ ఇది వస్తుంది.
రేపటి థీమ్ మళ్ళా
అమ్మవారిని ఇక్కడ కూర్చోబెడతాము, ఆదియోగిని ఇక్కడ కూర్చోబెడతాము, మధ్యలో <clears throat> Rudra రుద్రాభిషేకం. ముందు రోజు మనకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ స్పేస్ మొత్తం సాంస్కృతిక వారం ఉంటాం. తర్వాత సిక్స్టీన్త్ కూడా సాంస్కృతిక వారం కూడా వాడుకుంటాం. అమ్మవారి కథ ఇక్కడే జరుగుతుంది, మహాశివరాత్రి హోలీ ఈవెంట్ ఇక్కడే జరుగుతుంది, మరుసటి రోజు అంటే మండే రోజు కూడా ఇక్కడ మొత్తం అంతా జరుగుతుంది.
రైట్
ఇప్పుడు దీని ముందర విఐపి లాంజ్ వస్తుంది. దాని తర్వాత బేసిక్గా ఇది పైన కవరింగ్ షెడ్ వస్తుంది, చైర్స్ వస్తుంది.
రైట్ సమజ్ మే
ఈ ఈ ఆ ఎడ్జ్లో సార్, ఆ కార్నర్లో అక్కడ ఒక ఎల్ఈడి వస్తుంది.
చెప్పండి, ఆల్రెడీ రాత్రి డిస్కస్
ఇక్కడ ఇప్పుడు ఇది ఉంది కదండి బాగా, ఇక్కడ ఒక ఎల్ఈడి వస్తుంది.
ఆ లాస్ట్లో
అటుపక్క రెండు చెట్ల మధ్య ఒక ఎల్ఈడి వస్తుంది.
ఇక్కడ వేసేది వద్దంటారా సీటింగ్? సీటింగ్ ఇక్కడ వద్దంటారా?
అక్కడ సెట్ కాదు సార్.
సర్లేండి వదిలేండి,
అటుపక్క కావాలంటే
టాయిలెట్స్
చూడదాలు.
మళ్ళీ వెనక సైడ్ ఒక మొక్క ఉంది, అక్కడ ఒక ఎల్ఈడి పెట్టుకొని అక్కడ చైర్స్ వస్తుంది.
రైట్,
సార్ ఆడ చెప్పిన బయట కానీ ఎల్ఈడి చెప్తాను.
బయట వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు ఉంది కదా.
ఆడ అక్కడ కాదు, ఆడ కూర్చోది వద్దు, దీంట్లో ఉంది కదా ఇప్పుడు ఆ గెస్ట్ హౌస్ ఆ రెస్టారెంట్ ఉంది కదా, ఆడ పెట్టించాను, ఆడ పెట్టించాను.
ఆడ ఒకటి హోటల్స్ పెడతాం.
और इधर का लाइव टेलीकास्ट टाउन में करने को होते क्या?
వైఫై వైఫై పాసిబుల్
हम्म करना थोड़ा पा- करना वो हर एक मंडल हेडक्वार्टर्स में भी, कदिर हेडक्वार्टर्स में चार चार पांच जगह। हम्म सिर्फ
వైఫై का పాసిబిలిటీ तो टेलीकास्ट जानते రైట్ రైట్
दे दो, करो अब करके।
అవును.
సార్, అక్కడ ఒక ఎగ్జిట్ ఉంది సార్, ఆ కార్నర్లో ఒక ఎగ్జిట్ ఉంది సార్ అక్కడ.
ఈ వైఫై ఇది
అవును.
అక్కడ ఒక ఎగ్జిట్ ఉంది.
తీసుకుంటే వైఫై లైవ్ టెలికాస్ట్.
ఇది ఎంట్రీ ఇది ఎంట్రీ పాయింట్ సార్. సో ఇప్పుడు పల్లకి జస్ట్ హారతి వస్తుంది. హారతి అయిన తర్వాత ఇలా తీ- ఇదే రూట్ లోనే ఇలా తీసుకొని వెళ్ళి మళ్ళీ అలా వెళ్ళి మనం అలా వెళ్ళి అక్కడ నుంచి వచ్చి అలా ఇదే లైన్ లో
డిఎఫ్ఓ చేయండి, డిఎఫ్ కోఆర్డినేట్ చేసి ఒక పిఎస్ ఏమన్నా వీళ్ళని సెక్యూరిటీ వాళ్ళని పెట్టేసి ఆ రెండు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. విఐపీస్ ఎవరైనా వస్తే స్టే చేస్తారు హోమ్ స్టేలో ఆ రెండిళ్ళు మీరు చూసుకోండి.
సరే.
మీకు మీ నేను వస్తున్నా అదే చెప్పాను, వాళ్ళకి అకామిడేషన్ ఇబ్బంది పెట్టదు, భోజనాలు గిజనాలు మీకు అక్కడే ఏర్పాటు చేస్తారు.
ఆడ మూడు బిల్డింగ్లు ఉన్నాయి లోపల, దాంట్లో చేసేసి.
వెళ్ళలేదు సార్ నుంచి. ఇవాళ విశ్వనాథ్ గారితో మాట్లాడాము, వాళ్ళ టీం వస్తున్నారు.
ఇవాళ ఇవాళ క్యాంపెయిన్
సో ఇవాళ మొత్తం అన్ని రెడీ చేసేసి ఈవెన్ ప్రింట్అవుట్స్ కావాలన్నా కూడా డిజిటల్ మీడియా కానీ వెళ్ళిపోతాం.
చెప్పినా నేను ఈవెన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ సైన్ బోర్డ్స్లో వాటిలో పెట్టమని చెప్తున్నా. Will take it in different పెద్దగా తీసుకోండి.
నాగలగుట్ట ఇవన్నీ మనం అక్కడ ఏమేమి చేయాలి అనేది ఒకసారి చూసుకొని.
నాగలికట్ట అది మీరు ఏం చూస్తారు, మీరు చూసుకోండి.
నేను చెప్తాను ఏం చేయాలి
నాగలికట్ట లైన్ దాటి మాట్లాడినప్పుడు సమాజంలో ఉన్నటువంటి శాంతి భద్రతలకి ఏదైనా కానీ, లేదంటే వాళ్ళ భావోద్వేగాలు కానీ, వాళ్ళ భావాలు కానీ, మనోభావాలు కానీ నొప్పించే విధానం ఏమైనా జరుగుతుందా అనే ఆలోచన.
కమిట్మెంట్స్ ఉంటాయి. అటువంటి చోట వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారు అనేది. మరొకటి, అసలు ఇప్పుడు మళ్ళా కుల రాజకీయాలు ఇప్పుడు ఏదైతే ఉందో కూటమి.